omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, స్వయంగా నీ సాయి తండ్రిని నేనే చెప్తున్నాను, నిర్లక్ష్యం చేయకు బిడ్డ, వెంటనే నీ saimaatalu విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎందుకు బాబాగారు ఇంతలా చెప్తున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటికీ ఒక సమయం వస్తుంది. ఆ సమయం రాగానే వాటంతట అవే అన్నీ సర్దుకుంటాయమ్మా. ఆ క్షణంలోనే నీ కష్టాలన్నీ నెరవేరుతాయి. నీ కష్టాలన్నీ తీరిపోయి నీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ఇక అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ చేదు జ్ఞాపకాలన్నీ తీయని తేనెలా మారుతాయి. ఆ సమయం త్వరలోనే ఉంది బిడ్డా. సరే బాబా, ఎప్పుడు ఆ సమయం వస్తుంది అని అడుగుతున్నావు కదా, ఇదిగో ఇప్పుడే తల్లి, నువ్వు నా సత్యవాకును వింటున్నావు కదా. సాయి అని నన్ను ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు. నాకు ఎన్నో పూజలు చేశావు, నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు. ఇదే నీకు సరైన సమయం బిడ్డా. అందుకే నేను నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇదేనమ్మా నేను చెప్పిన మంచి సమయం. ఇక అంతా నీకు అనుకూలంగా ఆలోచిస్తే కాలం నీకు విజయాన్ని ఇస్తుంది. ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదు బిడ్డా. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. కాలం అనేది అందరికీ సమానమే. అందరికీ మంచి చెడులు ఇస్తూనే ఉంటుంది. కష్టకాలాన్ని సంతోషకరంగా మారుస్తుంది. ఇలా అన్నీ మారుతాయమ్మా. నిన్ను ఎవరైతే కాదని నువ్వు వద్దని వెళ్ళిపోయారో వారే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తారు. నిన్ను హేళన చేసి నవ్విన వారు నీ ముందు తల వంచుకుంటారు. ప్రతి ఒక్కరూ నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు బిడ్డా. ఇవన్నీ ఒక్క నీ విజయం వల్లనే సాధ్యమవుతాయి. ఇవి నీ విజయమే వాటన్నిటికీ ఒక మంచి సమాధానం అవుతుంది. ఏదైతే నువ్వు చేరుకోవాలి అని అనుకుంటున్నావో అది చేరే తీరుతావమ్మా. ఏ పనైతే నువ్వు చేయలేవు అని అంటున్నారో అదే పని నువ్వు చేసి చూపించి వారికి నీ గెలుపుని సమాధానంగా ఇవ్వాలి బిడ్డా. వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానం చెప్పు. వారు అన్న మాటలన్నీ అబద్ధం చేయమ్మా. అది నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఓటమి వస్తే దిగులు పడకు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండు. తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. విజయం చేరుకున్నాక ఆ ఓటమి నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. దాని వెనుక ఉన్న కష్టం కూడా క్షణంలో మర్చిపోతావు బిడ్డా.
కాబట్టి నీ గెలుపు కోసం పోరాడు. నేను నీకు తోడుగా ఉంటాను కదా. కాలం కోసం అస్సలు ఎదురు చూడకు బిడ్డా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అదే నీకు మంచి సమయాన్ని తీసుకొస్తుంది. నమ్మకంతో ఎదురు చూసే సమయం అంతా సరైన సమయమే తల్లి. నీ కృషికి తగ్గ ఫలితం తప్పక పొందుతావు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. నీ గెలుపే నీకు సరైన సమయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దమ్మా. నమ్మకంతో ప్రయత్నించు తల్లి, ధైర్యంగా పోరాడు. అందుకు ఫలితం విజయం నీ సొంతమవుతుంది. ఇది నీ సాయి వాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూసారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.